ఒకసారి నువ్వు మంచిగా వస్తున్నావు, నేను ఒకసారి మంచిగా వస్తున్నా. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా.
లైట్లతోని సచివాలయము.
లేదు, గ్రాండ్గా ఉంటుంది.
బ్రైట్ అనిపిస్తుంది మంచిగా.
జాకెట్ ఇగో ఇట్లా వచ్చింది. ఇప్పుడు నాలుగు వేల మూడు వందలకు మూడు అంట.
బట్టలు కొని ఇంటికి వచ్చినాక పొద్దుమికి వచ్చినాక పుదీన తొక్కు కూడా వేసిన. వీడియోలో చీరల దుకాణం అడ్రస్ మొత్తం చెప్తా, చూపిస్తా. నేను కొన్న వాటికి కూడా ధరలు ఎట్లా పడ్డాయి అనేది చెప్తా మొత్తం వివరంగా.
ఇవాళ చీరలకు పోతున్నా, ఏమేమి తీసుకుంటారు అనేది చూపిస్తా. చీరలు అయితే అగ్గనే ఉంటాయి. ఆడ సికింద్రాబాద్ పోతున్నాము. ఎందుకు తీసుకుంటున్నా అనేది కూడా చెప్తా. దావత్ ఉంది, ఏం దావత్ అనేది వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి దోస్తులు, సరేనా మరి?
ఆ నడమ నా పానం సుస్తైందని చెప్పినా కదా, అప్పుడు పోయినా. అప్పుడు నీరసంగానే ఉంది, అందుకే డల్లున్నా. మాట్లాడిని కూడా సరిగ్గా రాలేదు. ఇప్పుడైతే పర్వాలేదు, మొత్తం నయమైపోయింది. ఇట్లున్నా కూడా ఎందుకైనా బట్టల కానీ మీకు డౌట్ రావచ్చు. అర్జెంటుగా ఉండే మా ఇంటి పక్క సిస్టర్ ఆంటీతో పోయినా. ఫ్రీ బస్ అన్నప్పటి నుంచి ఇయ్యాలే మొదలు ముగ్గురం కలిసి బయటకు పోవడం. టికెట్ నువ్వు తీసుకొని ఏం తీసుకొనే పనే లేకుండే. ఆ ముచ్చట కూడా యాది చేసుకొని నవ్వినాం ముగ్గురం కలిసి. కుసోనికి జాగోడ దొరికింది, ఇంకా నయమే. అట్లనే ట్యాంక్ బండ్ బుద్ధుడు బస్ దిగి నడుచుకుంటొస్తున్నాం. జనరల్ బజార్ మీకు తెలిసే ఉంటది, ఆడ దిగినాం. ఉజ్జయి మహంకాళ అమ్మవారి కమాన్ ఇది. మేము బస్ దిగింది గిక్కన్నే. తోపండు పోతుంటే ఎన్నో అమ్ముతారు ఇంట్లో పెట్టుకునేటి షోకేజీ లాగా. మా వాళ్ళు పోతూనే ఊరు, నేను వీడియో తీసుకుంటా నిదానంగా పోతున్నా. ఉజ్జయి మహంకాళ అమ్మవారి రోడ్ ఇది. దుకాణం అడ్రస్ తెలియని వాళ్ళు ఉంటే గిట్ల అడుగుండ్రి. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళ అమ్మవారి గుడి మీకు తెలిసే ఉంటది కదా, ఆ గుడి ముందు నుంచే ఉంటది తోవా దుకాణం వరకు. ఇప్పుడు మీకు అగుపిస్తుంది అమ్మవారి గుడి. ఏ చదువుతున్నారు అనుకుంటున్నా నేనైతే, అందుకే పెద్దగా చూపిస్తున్నా. పల్క టీవీలో అమ్మవారి విగ్రహం మంచిగా కనిపిస్తుంది కదా. సికింద్రాబాద్ బోనాలు మీకు తెలిసే ఉండొచ్చు, ఏండ్ల నాటి చరిత్ర ఉంది. ఈ చీరల దుకాణానికి నేను రెండు మూడు సార్లు వచ్చిన ఇంతకు మొదలే. ఎప్పుడెప్పుడు వచ్చిన అనేది ఆ వీడియోలు అన్ని ఉన్నాయి నా ఛానల్లో. కొత్త దోస్తులు ఉంటారు కదా, వాళ్ళ కోసమే చూపిస్తున్నా మొత్తం వివరంగా. నడుచుకుంటా దుకాణం దగ్గరకు వచ్చినాం. దీని ముందు కూడా జాకెట్ బట్టలు మంచిగా అమ్ముతారు. లంగాలు గాని అసరు బట్టలు గాని ఫాల్స్ అన్ని అమ్ముతారు. అప్పటి నుంచి అంటున్న చీరల దుకాణం వచ్చేసింది. ఈ గల్లీలో ఎవరిని అడిగినా చెప్తారు ఏం పేరు అంటే సొసైటీ కంచి శారీ హౌస్ అన్నట్టు. ఏం దావతుందో చెప్పలేను కదా. మా అమ్మ వాళ్ళ కొత్త ఇంటి దావతుంది, నాకు బియ్యం పోస్తురు, అందుకే బట్టలకు వచ్చిన. నేను రమ్మనంగానే వచ్చిర్రు మా వాళ్ళు, నా మాట కాదనకుండా. అప్పటిదప్పట్ల తయారైనాం అనుకోకుండా. దావతంటే అర్జెంటుగా కొనాల్సిందే కదా. కింద మొత్తం పట్టు చీరలే అమ్ముతారు, అవి కూడా ధరలు తక్కువనే ఉంటాయి. పైననేమో ఫ్యాన్సీ సన్న చీరలు అమ్ముతారు. మీదికెక్కినాక దుకాణం ఎట్లుందో చూపిస్తున్న లోపల. ఈ దుకాణం రోజు ఉంటది, శనివారం అయితే కొత్త స్టాక్ తీస్తారంట. ఈడ కనిపిస్తున్న షెడ్యూల్ పైన వచ్చిన వాళ్ళంతా లైన్లు కడతారు. ఇప్పుడు మీకు అగుపిస్తుందంతా జనాలతో నిండిపోతారు, అట్లుంటారు. ఈడ కొనటానికి చాలా దూరం నుంచే వస్తారు. ఊర్లల్లో అమ్మటోళ్ళు కూడా కొంట పోతారు ఇక్కడ వచ్చి. ఎట్లా అమ్మాలనేది కూడా మొత్తం వివరంగా చెప్తారు వాళ్ళకు. వచ్చిన వాళ్ళు ఎవరైనా ఒక చీర అనొచ్చి ఎన్నో చీరలు కొంట పోతారు, అట్లుంటాయి రేట్లు ఇక్కడ. ఏవి చూసినా కూడా హోల్సేలే ఆఫర్లే ఉంటాయి. ఈ వీడియో అయితే ప్రమోషన్ కోసం అయితే అస్సలు కాదు, నేను పోతున్నా కాబట్టి చెప్పిన. మీరు కూడా అవసరం ఉన్న వాళ్ళు కొంటారు కదా అని. రెండు మూడు సార్లు వచ్చినా అని చెప్పినా కదా ఇడికి అన్నట్టు ఈసారి గుర్తుపట్టిర్రు వీళ్ళంతా. నీకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా అని కూడా అడిగిర్రు. ఇంకా దుకాణం గానీ చీరలు గానీ మంచిగా తీసుకోమన్నారు వీడియో. ఆ మాట వినంగానే తీసి మీకు చూపియొచ్చు అనుకున్నా. ఏడికోయినా కూడా తీయొద్దు అంటారు, వీళ్ళైతే ఏమనలేరు. శనివారం నాడైతే లోపల ఉన్న పోయినాకనే బయట ఉన్న వాళ్ళని దోలిస్తారు, అట్లొస్తారు. దావతులైనా పెళ్లిలైనా వచ్చిన చుట్టాలకు పెట్టాలంటే కూడా మంచి రేట్లే ఉంటాయి. ఇదైతే చూసానికి మంచిగా ఉంది డిజైన్ కూడా.
ఇది గులాబీ రంగులు ఉన్నదైతే మంచిగా ఉంది, బట్ట మెత్తగా. లంగా ఓణీలు కూడా అమ్ముతారు కుట్టినయి.
ఏడుకోతున్నావా ఆంటీ? ఏడుకోతున్నా, నేనే ఏడుకోతున్నావు ఆంటీ.
చీరలు చూద్దామని.
నాకు తెలుసు ఏడొచ్చాను, మన మా వాళ్ళకి కూడా ఉన్నాయి.
ఎన్ని వచ్చినాయి మీ వాళ్ళకు?
ఎన్ని వచ్చినాయి చెప్పు? థర్టీ ఉండే.
చూపి మంచి దావతులకు చిన్న.
ఇది ఉప్పాడ పట్టు ఫస్ట్ అయిపోతుంది. ఉప్పాడ పట్టు తెలుసు, ఆ కింద ఉండే తెలుసు అవి.
నాదా?
ఇది బాగుంటది నవీన.
కనకంబరాల కలర్ పింక్ ఉందా ఆంటీ? మస్తుగా ఉంటుంది.
ఇప్పుడు ముంగటేస్తున్న ఈ బనారస్ పట్టు ఏడు వేల నాలుగు వందలకు రెండు చీరలు.
ఇది బాగుంది, కొత్త మోడల్ ఇది.
ఇది
ఇది చూసినప్పటి నుంచి వదలలేను, దీన్నే పట్టిన. మా వాళ్ళకు కూడా ఇదే నచ్చింది.
బ్లౌజ్ ఇదే.
బ్లౌజ్ అది లోపల
ఇంగ్లీష్ కలర్ ఓపెన్ చేయకు, నేను ఓపెన్ చేసి అక్క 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 అక్క
ఇది ఇది ఏం చూపిస్తారు?
ప్లీజ్ ఏమనుకోకు, ఓపెన్ చేయి, ఫోల్డింగ్ రాదు మళ్ళీ.
సరే సరే, బ్లౌజ్ చూస్తున్నాం చిన్న.
అయిపోయింది అయిపోయింది.
నేను ఓపెన్ చేస్తా
మంచిగా ఉంది, మంచిగా బ్రైట్గా అనిపిస్తుంది.
మంచిగుందా?
నీరసంగా ఉండి ఎక్కువ తయారు కూడా కాలేదు, అందుకే అట్లా కనిపిస్తుంది. దావత్ రోజు కట్టుకుంటే చూసిన వాళ్ళందరూ మంచిగానే ఉందన్నారు మా వాళ్ళు.
నీకు.
జర అవి కనకంబరాల కలర్ గిది గిది గిది.
మేము వీడియోలు ఉంటాం. ఇది ఆఫర్లు ఉంది ఇప్పుడు
ఇంకా ఒకటి చీరి
రెండు వేల ఐదు వందలకు రెండు.
రెండు వేల ఐదు వందలకు రెండా?
One plus one.
Rough ఉంటుంది.
Video
ఇవేమో మూడు వేల ఒక వంద యాభై రూపాయలకు రెండంట.
video
నేను పైన చూపించాలంటే నీ ముఖం కనిపిస్తుంది.
చూపెట్టాక అట్లేం లేదు, ఇస్తాము.
ఇలా కలర్స్ దేరా
రేట్ ఓకేనా? నాలుగు వేలు.
రెండు వేల ఆరు వందలకు ఆరు చీరలు అంట ఇవన్నీ. ఈ చీరలన్నీ రెండు వేల ఆరు వందలకు. ఇవన్నీ కలర్స్ ఎన్ని ఉన్నాయంటే రెండు, మూడు, నాలుగు, ఐదు, పోయాయో ఆరు, దేవుడా ఏడు, ఇరవై చీరల దాకా ఉన్నాయి నాకు తెలిసి. బాగున్నాయి. రెండు వేల ఆరు వందలకు ఆరు, నాలుగు వందల ఇరవై రూపాయలకు ఒకటి పడతాయి. ఇరవై వెయ్యి యాభై మూడు అంట. కలర్లు కూడా బాగానే ఉన్నాయి, మస్తు ఉన్నాయి. ఇగో ఎవరికైనా పెట్టడానికి కూడా బాగుంటాయి. దావతులైనా పెళ్ళిళ్ళైనా పెట్టాలనుకుంటారు కదా, మంచిగా ఉంటాయి. నేను మొదలు వచ్చినప్పుడు ఐదు వేల ఐదు వందలకు రెండు, ఇప్పుడేమో నాలుగు వేల ఐదు వందలకు మూడు అంట. తగ్గించి ధరలు ఇవి చీరలవి. ఏమేమి ఉన్నాయి కలర్లు మాదిరి? ఇగో బూడి కలర్ ఉంది, ఇగో రాణి పింక్ ఉంది, గ్రీను. ఇవి మూడు కలర్లు.
వీడియోను దుకాణం వాళ్ళే తీస్తుర్రు. ధరలు మీ దోస్తులకు కూడా చెప్పు ఇంటర్ అని చెప్పిండ్రు.
మామూలుగా ఇవి చూపించినాము, ఇంకా చాలా ఉన్నాయి దుకాణంలో. దుకాణం చూస్తారు కదా మొత్తము ఎట్లుందండి.
మీరు పట్టుమని అంకుల్ డిజైన్ సరే అంకుల్ రా.
తీసుకోండి ఖచ్చితంగా. శనివారం శనివారం అయితే బాగుంటాయి. ఇంకా ఐదు వందలకు ఒకటి అంట. జాకెట్ ఇగో ఇట్లా వచ్చింది, చూపిస్తున్నా ఎట్లా వచ్చిందో.
ఇది ఒక కలర్, ఇది ఒక మోడల్ ఉంది.
బ్యాక్ ఇట్లా,
గ్రీన్ ఉంది, గ్రీన్ ఉంది.
ఇగో చేతులు ఇగో ఇట్లా మొత్తం ఇట్లా ప్రింట్ ఎట్లా వేస్తారో అట్లా కనిపిస్తుంది అనమాట.
ఇది మెహందీ గ్రీన్,
కుట్టిన తర్వాత మంచిగా ఉంది. శారీ కూడా బాగుంది. ఇగో ఇది బ్లౌజ్
ఇది ఏం రేట్ ఉంది? ఇది గ్రీన్, ఇది క్రీమ్ గోల్డ్ కలర్.
చూసారు కదా, ఐదు వందలకు ఒకటి అంట. మస్తున్నాయి రంగులు కూడా ఇంట్లో.
ఇది డబల్ తీసుకున్నా.
ఇదిగోండి, ఇది ఇరవై ఆరు వందలకు ఆరు అంట. నేను ఆరు తీసుకున్నాం మేము కలిసి. ఇగో ఇది తీసుకున్నాం, మూడు వేల ఆరు వందలు అంట. ఇది బనారస్ పట్టు అంట. ఇవి రెండు తీసుకున్నాము. ఇగో ఇవి ఇవి ఇది తీసుకున్నాం. ఇంకా మా వాళ్ళు సెలెక్ట్ చేస్తున్నారు. వీడియో కాల్ చేసి చూపిస్తుంది, ఊరికి చూపిస్తుంది వీడియో కాల్ చేసి. ఫోన్లలో కూడా అవుతున్నాయి my సెలెక్ట్.
రెండు తీసుకున్నా అయిపోయిందా?
ఆంటీ నీవి ఆంటీ ఆంటీకి దించనే రంగులు ఉంటాయి ఇక్కడ.
ఇదేం రేట్ చిన్న? చిన్న
రండ్రి తీసుకోండి, బేరం ఏముండదు, చెప్తారు ఎంత రేట్ అనేది. జిఎస్టీ ఉంటుంది బిల్లు చేసేటప్పుడు అంతే. చీరలు మాత్రం బాగుంటాయి, చూస్తారు కదా మీరు కూడా.
ఇవి రెండు తీసుకున్నా.
ఇగో దావుతుందని తీసుకుంటున్నా, ఇది కట్టుకున్నప్పుడు చూపిస్తాం మీకు ఖచ్చితంగా.
ఈ పట్టు దీంట్లో వేసుకున్నా. కింద ఒక చీర ఉందా? తొమ్మిది యాభై తొమ్మిది యాభై అంట.
ఎంత ఇది? ఒకటా? తొమ్మిది వందల యాభై రూపాయలకు ఒకటి అంటే. ఇది బార్డర్ ఇగో గిట్ల వచ్చింది. లైట్ వెయిట్ ఉంది అంతా, బోగలాక అల్కా ఉంది చీర. షేక్ షేక్ వస్తుంది.
అదే అంట.
నేను ఒకసారి నువ్వు మంచిగా వస్తున్నా, నేను ఒకసారి మంచిగా వస్తున్నా. ఇంకా చూపి అదొకటి. ఇంకేం తీసుకున్నా?
ఇంకా ఫోర్ వేసుకున్నా.
ఆంటీ చాలా బిజీ ఉంది.
కలర్ చూస్తున్నా.
అంటే
ముగ్గురం కలిసి ఇవన్నీ తీసుకున్నాము, బిల్ చేపిస్తున్నాము. మొత్తం సెలెక్ట్ చేసుకున్నాక వాళ్ళే కొంటపోతారు, మనం ఏం తీసుకోనియరు. పైసలు కట్టినాక సంచి బ్యాగులు వేసినాకనే మనకి ఇస్తారు.
తీసుకోమని ఆఫర్ ఉంది ఇది.
ఎక్కువైతే ఒక్కరన్నట్టు ఏం రారు, ముగ్గురు నలుగురు కలిసే వస్తారు ఎప్పుడైనా. ఇక్కడ ఉన్న అద్దాలు కూడా మస్తు పెద్దగా ఉన్నాయి. లోపల ఎట్లుందో మీకు కూడా చూపియాలి కదా, అందుకే చూపిస్తున్నా అంతే. మీరు కూడా దుకాణంలో ఎప్పుడైనా కొంటే కామెంట్ లో చెప్పుండ్రి.
దానికి రెండు, నాకు రెండు.
ఇక్కడ సెల్ఫ్లలో ఉన్నాయి అన్ని పట్టు చీరలే. శనివారం నాడైతే ఈడ కూడా నిండిపోతారు జనాలతోని. అవిటిపైన కూడా మస్తు ఆఫర్లు ఉంటాయి. కవర్లు కూడా వాడరు వీళ్ళు. బియ్యం సంచులతో కుట్టిస్తారు బ్యాగులను గిట్లా.
ఇది సపరేట్, ఇది సపరేట్.
ఇది ఒకటి అక్కదా?
అక్క అవి రెండు అక్కవి.
पाँच सौ भैया.
గూగుల్ పే ఫోన్పే నెంబర్ చెప్పు.
నేను రెండు చీరలు తీసుకున్నా. ఒకటేమో బనారస్ పట్టు, ఇంకోటేమో మామూలుది. కొన్న వీటికి పైసలు ఎట్లా పడ్డాయో కూడా చెప్తున్నా. బనారస్ దానికేమో మూడు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు, ఇంకో దానికేమో నాలుగు వందల ఇరవై రూపాయలు, జిఎస్టీ ఏమో నూట తొంభై ఐదు రూపాయలు, మొత్తం నాలుగు వేల ఒక వంద తొంభై రూపాయలు అయినాయి. సంచులు అన్నా కదా ఇందాక గివే అవి. వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఇంకా కొన్ని బయటకు కూడా వెళ్ళినాం. తొవ్వెంబడి కూడా ఏం తీసుకుంటామో చూపిస్తున్నా.
ఇట్లా పట్టుకున్న బ్యాగ్లు. అమ్మవారి గుడి పైన, వెనకాల అమ్మవారి గుడి. చెరొక సైడ్ పట్టుకో, సైడ్ సైజ్ బాగుంది.
చెరొక్క సైడ్.
బాగుందా సైజు? మంచిగా.
దీని ధరనేమో నూట ఇరవై రూపాయలంట. ఒక్క రూపాయి కూడా దించలేడు, అన్నంతనే తీసుకుండి అన్న.
ఆహా, వేరైతుంది.
పింక్ అయిపోతుంది. ఇక ఇక్కడ ఉంది చూడు, ఇది ఇది ఆ, అది వస్తుంది.
ఫాల్స్ ఉంటాయి మీ తానా? ఇది వచ్చేసి సైడ్.
ఇది ఒకటేనా?
ఎంత ఇవి రేటు?
Three twenty.
Three twenty త్రీ ట్వంటీ
ఎంత? త్రీ ట్వంటీయా?
మళ్ళీ ఇది టూ ఫిఫ్టీ సేమ్ లాగే ఇంకోటి టూ ఫిఫ్టీ వస్తుంది.
తీసుకుంటా.
పట్ పట్. ఏవి తీసుకున్నాను?
నేను ఇవే చూస్తున్నా, ఇంకా ఏం చూస్తున్నా.
ఇవి ఎంత అంటే రేటు?
ఇలా గ్రీన్ ఇవ్వాలా?
ఎంత ఇస్తా లాస్ట్?
ఫైనల్ టూ ఫిఫ్టీ వస్తుంది
టూ హండ్రెడ్ ఇవ్వండి లాస్ట్.
ఫైనల్.
ఏం తగ్గియలేడని ఏం తీసుకోలేము ఈడ. ఇక్కడ కూడా అన్ని ఎంబ్రాయిడరీకి సంబంధించినవి ఉన్నాయి. చీరల బార్డర్లకు కుట్టుకునే లేసులు కూడా ఉన్నాయి. మీరు కూడా చూస్తారు కదా. ఈ నడుమైతే పట్టు చీరలు కూడా కుట్టుకుంటారు గివిటిని. నేనైతే డోరీలు తీసుకుందాం అనుకుంటున్నా. జాకెట్ కూడా నేనే కుట్టుకుంటా కాబట్టి గివిటినే కొంటున్నా. నడుం పట్టీలు కూడా ఉన్నాయి ఇంకా ఈడ. దేని డిజైన్ దానికే చీర అల్కగా దొరికేటట్టు. డోరీలను కూడా తగిలిచ్చినాం చూడమంటే చూస్తున్నాము. ఇంట్లో కూడా మస్తు రకాలు ఉన్నాయి.
ఎంత ఇవి?
Seventy seventy
డెబ్బై రూపాయలా?
ఇట్లా నన్న ఇట్లా నన్న గోల్డ్ వస్తుంది.
ఇట్లా తీసుకుంటా ఇవి. ఇక
బా చోటు
ఇవి ఎంత?
సెవెంటీ
ఇచ్చే రెడీ చెప్పు, ఇచ్చే రెడీ చెప్పు.
సిక్స్టీ.
గిల్ల
ఇది నూట యాభై,
అవద్దు, నాకు ఇవి కావాలి. ఎంత ఇస్తాయి?
ఇది వన్ ఫిఫ్టీ. వన్ ఫిఫ్టీ మంచిగా ఉంది.
ఫిఫ్టీ రూపీస్కి.
One twenty
fifty ఇవి ఇచ్చేసే ఫిఫ్టీకి రాదు అంత రేటు కావాలా ఇవి?
వన్ ట్వంటీ ఆ డిజైన్ లేవు, ఆ డిజైన్ లేవు.
ఉన్నాయి ఇవి మంచిగానే ఉన్నాయి చెప్పు.
One twenty.
ఒక జతనే తీసుకున్న డెబ్బై రూపాయలు అని చెప్పి యాభై రూపాయలకి ఇచ్చిండు. చాలా సేపు కొషిష్ చేస్తేనే ఇస్తా అన్నాడు. ఏమన్నా కొంటే హుషారుతో బేరం చేస్తేనే కదా తగ్గిస్తారు. అన్ని చూసి గివిటిని తీసుకున్నా.
ఇక మీటర్ ఇవ్వండి ఇట్లాంటిది బట్ట. అసర్ అసర్ బట్టని మీటర్ ఇయ్యి.
అస్తర్ బట్ట ఉంటాయి.
మీటర్ లైనింగ్ కు యాభై రూపాయలంట, ఫాల్కేమో పదిహేను రూపాయలు. ఈ దుకాణం కూడా పక్కనే ఉంది, అన్ని ఇక్కడనే కొంట పోయినా.
మేము ఇక్కడ లైవ్ చూస్తా అండి.
ఇదిగోండి.
చూడుకో, నేను తీసుకొస్తాను.
ఏ ఉల్లేరేమో ఇది.
బస్ కిటికీలకేంచి ఇక్కడ చూస్తే బాగా అనిపించింది. ట్యాంక్ బండ్ సచివాలయము లైట్లతోనే ఎంత బాగా కనిపిస్తుందో మీరు కూడా చూస్తారని చూపిస్తున్నా. తెల్లగా పాలలాగా కనిపిస్తుంది కదా. చుట్టుముట్టు చెట్లతోని నడిమిట్ల సచివాలయం మంచిగుంది కదా. పొద్దుమిక్తైతే లైట్లు బాగుంటాయి ట్యాంక్ బండ్ చుట్టుముట్టు. ఇంటికి రాగానే వంట కూడా వండినా, పుదీన తొక్కు చేస్తున్నా. పొద్దుగల పులిహోర చేసినట్టు కూర లేదని వండుతున్నా. పొయ్యి ముట్టించి కడాయి పెట్టినా. కడాయి గరమైనాక పావు నూనె పోసిన. ఈ గిన్నెల పుదీనా కొత్తిమీర కలమాకు మూడున్నాయి. ఏరినాక నీళ్ళల్లో కడిగినా ఉష్కపోయేటట్టు. ఈ మూడిటితో చేసే తొక్కు బాగైతది రుచి. అన్నంలకు గాని రొట్టెలకు గాని వేసుకొని తింటే బాగుంటది. ఇంటికి వచ్చేసరికి తొమ్మిది అయ్యింది. దీన్ని కూడా దబ్బునొండాలి. దీంట్లోకి పచ్చికాయలు, ఎల్లిపాయలు, చింతపండు వేయాలి. పచ్చికాయలు కొన్ని ఎక్కువనే వేయాలి, ఎందుకంటే కారం ఉంటే బాగుంటదని. నూనె గరం అయినాక జీలకర్ర వేస్తున్నా, పచ్చికాయలు కూడా వేస్తున్నా. నూనె మీద చిత్తకుండా గిన్నె పెడుతున్నా. వంట చేసేటప్పుడు ఏ వేసినా కూడా గిట్లా వేస్తే ఏం కాదు. కొంచెం సేపు అయినాక ఎల్లిపాయలు పసుపు వేసిన, తర్వాత పుదీనా వేసేస్తున్నా. ఇలా అయితే బట్టల కొయ్య వచ్చేసరికి నీరసమైన అయినా ఓపికతో చేసుకోవాలి కదా ఎన్ని పనులున్నా. ఇంట్లో ఏం కూర లేకుండా కూడా పర్షానే కదా. కూరగాయలను ఖాళీ ఉన్నప్పుడు ఏర్పెట్టుకుంటా మొదాలే. టీవీ చూసుకుంటే అయితే గిట్లాంటి పనులు చేస్తే అసలు చేసినట్టే అనిపించదు. తర్వాత చింతపండు ధనియాల పొడి వేస్తున్నా, అట్లనే ఉప్పు కూడా వేసేస్తున్నా. ఆకుకూరలు ఏ వండినా కూడా ఉప్పు చూసుకుంటే వేయాలి, కొంచెం ఎక్కువ పడ్డా కూడా ఇసమైతది. చల్లగయ్యేదాకా చూసి మిక్సీ జార్లు వేసిన. ఇట్లా రుబ్బుడైతే నిమిషాల మీద అయిపోతది కదా. ఇక్కడ ఇంకొక పని కూడా చేస్తా ఎప్పుడైనా. కడాయిలో కొన్ని నీళ్లు పోసి తిప్పినా ఆ నీళ్లను మళ్ళీ మిక్సీ జార్లో పోసేస్తున్నా. ఇట్లా వేస్తే తొక్కు పలసగైతది, పట్టేటప్పుడు అల్కగుంటది. మీకు కూడా ఉపయోగపడుతుంది కదా అని చెప్తున్నా. వండరానోళ్ళు ఉంటే ఈ పద్ధతిలో వండుండ్రి, మంచిగా అవుతుంది. ఇయాల్టికి ఇది ఇంతే. కొత్త దోస్తులు మొదలు ఈ వీడియో చూస్తున్నట్లయితే నా channel Vinny memories and vlog ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటిదాకా చూసిన వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. ఇంకొక రోజు కలుస్తా, ఇక ఉంటా మరి. బాయ్ దోస్తులందరికీ.